హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్లో ఒక మంచి లగ్జరీ సెగ్మెంట్ అయితే తీసుకురావడం జరిగింది. బిల్డ్ క్వాలిటీ పరంగా అయితే దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. So Volkswagen Vento automatic transmission అన్నమాట ఇది. ఎవరికైనా ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటున్న వారైతే డైరెక్ట్గా కాల్ చేసి డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడొచ్చండి. ఈ వెహికల్ అయితే ప్రజెంట్ వరంగల్లో అయితే అందుబాటులో ఉన్నది, వరంగల్ హంటర్ రోడ్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వోక్స్ వ్యాగన్ వెంటో రెండు వేల పన్నెండు మోడలు, రెండు వేల పదమూడు రిజిస్ట్రేషన్ వెహికల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అన్నమాట. ఫ్రెండ్స్, ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా అయితే రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొచ్చే కార్లు అయితే మనం అమ్ముతూ ఉంటాము. సో మీరు భవిష్యత్తులో ఏదైనా కారు కొనాలనుకుంటే కనుక మన ఛానల్ త్రూ అయితే మీకు నోటిఫికేషన్స్ వస్తుంటాయి. సో అందుకనే ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇంకెవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెహికల్ యొక్క త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో అయితే చూసిర్రు కదా, వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్, కేవలం తొంభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్గా ఒరిజినల్ రీడింగ్ ఇది, నాన్ ట్యాంపర్డ్. మీకు డౌట్ ఉంటే నంబర్ ప్లేట్ కూడా మనకి ఓపెన్గా ఉంది, విజిబుల్గా. షోరూమ్ ట్రాక్ తీసుకొని కాల్ చేయండి. టైర్లు కూడా నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, మీరు టైర్లు కూడా రీప్లేస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉన్నది. చూడండి మీరు టైర్లు, ఇది బ్యాక్ సైడ్ టైర్ అనమాట. అన్నీ నైంటీ ఫైవ్ పర్సెంట్ గ్రిప్పింగ్తో ఉన్నాయి, ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. మీరు వన్ రూపీ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. సో ఇంటీరియర్ విషయానికి వస్తే దీనికి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి నాలుగు పవర్ విండోస్ ఆపరేట్ చేయవచ్చు, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ అన్నమాట. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మీరు డిజిటల్ మీటర్ చూడొచ్చు, క్లస్టర్లో చూడొచ్చు, తొంభై నాలుగు వేల కిలోమీటర్లు. మనకి ఆటో ట్రాన్స్మిషన్ అన్నమాట ఇది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంటుంది. సీట్ కవర్లు కూడా చూడండి, వందకి తొంభై శాతం వరకు సీట్ కవర్లు ఉన్నాయి. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేవు. ఇది రేర్ సైడ్ వ్యూ అనమాట. రేర్ ఏసీ కూడా ఉన్నది, మీరు చూసుకోవచ్చు వీడియోలో. చాలా అద్భుతంగా అయితే వెహికల్ అయితే ఉన్నది. ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే మెయింటైన్ చేసిర్రు. సెకండ్ ఓనర్ మెయింటైన్ అనమాట. వోక్స్ వ్యాగన్ వెంటో హైలైన్ ఇది. మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఎక్కడ ఎలాంటి రస్టింగ్ అయితే లేదు. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా లొకేషన్కి వచ్చి అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకునే ప్రయత్నం చేయండి. బూట్ స్పేస్ కూడా చూడండి, చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ ఎలాంటి టైల్ ల్యాంప్స్ కానీ ఏది డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా చూడండి, ఎయిటీ పర్సెంట్ వరకు స్టెప్నీ ఉంది. బూట్లో కూడా ఎలాంటి రస్టింగ్ లేదు. మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేయండి, బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా చింపకుండా వాడిర్రు అంటే ఎంత అద్భుతంగా వాడి ఉంటారు మీరు అర్థం చేసుకోండి. ఇది బ్యాక్ సైడ్ రన్నింగ్ బార్డర్ కానీ ఎక్కడ ఎలాంటి రస్టింగ్స్ లేవు. సీట్ కవర్ కూడా చూడండి, సీట్ కవర్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. వరంగల్లో ఉంది వెహికల్. ఇది ఫ్రంట్ సైడ్ వ్యూ అన్నమాట, front side passenger side view అన్నమాట ఇది. దీని డోర్లు కానీ పిల్లర్లు కానీ చాలా స్ట్రాంగ్గా డిజైన్ చేస్తారు. ఇది చాలా అంటే చాలా స్ట్రాంగ్గా డిజైన్ చేస్తారు. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది, చిల్ ఏసీ వస్తుంది. ఆమ్రెస్ట్ ఉంది, ఆటో ట్రాన్స్మిషన్ అన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి, నేను లాస్ట్లో ఇంజన్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను.
ఇది వచ్చేసి ఇంజన్ బే అన్నమాట. మీరు చూసుకోవచ్చు, ఎక్కడ ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేవు. వన్ పాయింట్ సిక్స్ ఇంజన్ అన్నమాట. ఇది చాలా పెద్ద ఇంజను. ఆప్రాన్స్ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. మీరు చూడండి, కోల్ టాప్ కానీ ఎలాంటి ఎక్కడ రస్టింగ్స్ లేవు. అంత బాగా యూజ్ చేసారు వెహికల్ అయితే. చూడండి, ఏ పట్టీ కూడా, రేడియేటర్ పట్టీ కూడా ఒరిజినల్ ఉంది. మీరు వీడియోలో చూసుకోవచ్చు, అంత బాగా మెయింటైన్ చేసిర్రు. సో వెహికల్ అయితే రెండు వేల పన్నెండు ఎండింగ్, పదమూడు రిజిస్ట్రేషన్ వెహికల్, తొంభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనరు, మొత్తం ఒరిజినల్ రీడింగ్ తొంభై నాలుగు వేలు. వెహికల్ నంబర్ కూడా నైన్ వస్తుంది, seven two double zero nine వస్తుంది. న్యూమరికల్గా చాలా మంచి నంబరు. సో ప్రైస్ చూసుకున్నట్లయితే మూడు లక్షల యాభై వేలు కోట్ చేస్తున్నాము. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఫైనాన్స్ అయితే వెహికల్కి అయితే రాదండి. Thank for watching.